Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద పంచకర్మ క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి కీళ్ళ నొప్పులు. దాన్ని killa vaatam అంటాము, మోడర్న్ లాంగ్వేజ్లో ఆస్టియో ఆర్థరైటిస్ అంటాము, ఆయుర్వేదంలో సంధివాతం కూడా అని చాలా రకాల పేర్లు ఉంటుంది. ఏదైనా కీళ్ళు అంటే ఒక ఎముకల రెండు కలయిక, రెండు ఎముకలు కలిసే జాయింట్ని కీళ్ళు అంటాం, దాన్ని జాయింట్ అంటాము. అక్కడ వచ్చే వాపు కానీ అక్కడ వచ్చే అరుగుదల, దానివల్ల వచ్చే ఇబ్బందుల గురించి మాట్లాడుకుందాం. అసలు ఏంటి ఈ మోకాళ్ళు, వాటి స్ట్రక్చర్ ఏంటి, వాటికి వచ్చే జబ్బులు ఏంటి అంటే, జనరల్గా మోకాళ్ళు అనేది చూసుకుంటే మన శరీరాన్ని బరువుని ధారణ చేసేది మన మోకాళ్ళు. మన మూమెంట్ రోజువారీ మూమెంట్ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునేవి ఈ మోకాళ్ళు అండ్ కింది కాళ్ళు అంటాం. మరి ఎప్పుడైతే వీటిలో ఇబ్బంది అవుతుంది, వాటికి కారణాలు ఏంటి, ఇబ్బందులు అంటే ఏమవుతాయి, ఏం కారణాలు అంటే, రెండు ఎముకల జాయింట్లో మరి చూసుకుంటే అనటమికల్ స్ట్రక్చర్గా ఈ బోన్స్ దగ్గర పెటల్లా అంటాము, అలానే సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాము. అంటే ఒక ల్యూబ్రికేషన్ జెల్ లాంటిది, దాన్నే సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాము. ఈ లిక్విడ్ అనేది ల్యూబ్రికేషన్ కోసం హెల్ప్ అయ్యి కార్టిలేజ్ అనేది చిన్న పేపర్ లాంటి పొర అనేది ఈ రెండు ఎముకల మధ్యలో మృదులాస్థి అంటాం. ఆ ఎముకల్లో ఉండి మన బాడీ ఆ బోన్ టు బోన్ ఫ్రిక్షన్ అరగకుండా ఉండేది కాపాడుతుంది. కానీ ఎప్పుడైతే మనిషి అధిక బరువు అంటే కారణాలు చూసుకుంటే బరువు సడన్గా పెరిగిపోవడం కానివ్వండి, ఇతరత్ర ఏదైనా వ్యాధుల వల్ల కానీ, ఫుడ్ కంట్రోల్ లేకపోవడం వల్ల బరువు పెరిగిపోవటము, అలానే ఎక్కువసేపు నిల్చోవటము, మెట్లు ఎక్కడము దిగడము, ఇలాంటి యాక్టివిటీస్ చేసిన వాళ్ళల్లో ఎముకలు అనేవి సహజంగానే అరుగుతుంటాయి. ఇవి కాకుండా జనరల్గా ఆస్టియో ఆర్థరైటిస్ అంటే పేరులోనే ఉంది, ఎముకల్లో వచ్చే వాపు ఇన్ఫ్లమేషన్నే ఆర్థరైటిస్ అంటాం. ఇది ఒక ఏజ్కి సంబంధించింది. అంటే 45-50 సంవత్సరాలు దాటిన వాళ్ళల్లో న్యాచురల్గా బాడీలో ఉండాల్సిన మినరల్స్, విటమిన్స్, కాల్షియం ఇవి తగ్గిపోవటం వల్ల ఎముకలకు కావాల్సిన పోషణ జరగక, దానికి కారణం సరైన టైంలో ఫుడ్ తీసుకోకపోవడము, మనకు కావాల్సిన పోషకాహారాలు ఉన్న ఫుడ్ని అవాయిడ్ చేయడం, లైక్ పాలు కానివ్వండి, పెరుగు కానివ్వండి, ఇలాంటివి మన ఫుడ్లో తగ్గిపోయినప్పుడు సహజంగానే ఎముకలు అనేవి కొంచెము వీక్ అవటము, అది వీక్ ఉన్నప్పుడు కూడా మనం ఏంటి జనరల్గా పట్టించుకోకపోవటము. దానికి సింపుల్ ఒకటి చెప్తాం. మా దగ్గరకు వచ్చే పేషెంట్స్, డాక్టర్ గారు మోకాలు మొత్తం అరిగిపోయాయి అంటున్నారు, ఆపరేషన్ చేయాలంటున్నారు అంటారు. మీరు ఎక్స్రే తీసిన రోజో ఎంఆర్ఐ తీసిన రోజో ఈ ఎముకలు అరగవు. మన బాడీ అనేది ఒక ఎముక అరగడానికి 3 నుంచి 4 సంవత్సరాలు పడుతుంది. కానీ మనము పెయిన్ కిల్లర్స్ అని, రెస్ట్ అని ఏదో ఉపశమనాలు అప్పటికప్పుడు చేసుకొని నొప్పిని మాత్రం తగ్గిస్తున్నారు తప్ప లోపల జరిగే ఈ డీజనరేషన్ డ్యామేజ్ని ఆపలేకపోతున్నాం. ఎందుకంటే సరైన టైంలో గుర్తించడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. నేను ఇంతకుముందు చెప్పినట్టు గుర్తించడం ఎలా అంటే, ఒక ఏజ్ తర్వాత 45-50 ఇయర్స్ తర్వాత మనం చేసే రెగ్యులర్ యాక్టివిటీస్ అంటే రోజువారీ పనులలో కూడా చాలా ఇబ్బందిగా చేయటము. దాని లక్షణాలు ఎలా ఉంటాయి? కాసేపు కూర్చొని లేస్తే మోకాళ్ళు, కండరాలు, పిక్కలు పట్టేసినట్టు అవ్వడము, పొద్దున్న లేవగానే కాళ్ళంతా మొద్దుబారినట్టు బరువుగా అనిపించడము, కొంచెం దూరం లేచి నడవాలన్నా మనతో అవ్వకపోవడము, చాలా పట్టేసి కాళ్ళు చాలా నొప్పి ఉంది, మోకాల్లో సౌండ్స్ లాంటివి, దీన్నే క్రిప్టస్ అంటాం. అంటే ఎముకల్లో ఎప్పుడైతే మృదులాస్థిని ఇంతకుముందు చెప్పినట్టు ఈ సైనోఫ్లూయిడ్ డ్రై అయిపోవడము, వాతం వల్ల ఇవంతా డ్రై అయిపోవడం వల్ల ఒక ఎముకకి ఒక ఎముక రాసుకపోవటం వల్ల డైరెక్ట్గా అక్కడ ఉండే కండరాలు, నరాల మీద కూడా ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఎముక అరగటంతో పాటు మేజర్గా జరిగే డ్యామేజ్ ఏంటంటే ఈ కండరాలు, వాటిలో ఉండే నరాలు కూడా దెబ్బతింటుంటాయి. సో మనము ఇవి సరైన టైంలో గుర్తించడం ఇంపార్టెంట్. నేను చెప్పినట్టు మనం రోజువారీ చేసే యాక్టివిటీస్లో ఇబ్బంది అయినప్పుడే మనం అర్థం చేసుకోవాలి. మనము ఏదో ఒక రోజు 2 రోజులు అని కాదు కదా, కంటిన్యూస్గా ఇలా జరుగుతున్నప్పుడు ఒక ఆయుర్వేద వైద్యుడిని కలవటం వల్ల మీ నాడి వాత పైత్య కఫాల్ని చూసి సరిగ్గా అంచనా వేసి ఇది డయాగ్నోస్ చేయడానికి ఎర్లీ స్టేజ్లో వీలవుతుంది. సరే, అలా కాదు, ఆల్రెడీ డీజనరేట్ అయిన వాళ్ళల్లో సర్జరీ ఒకటేనా సొల్యూషన్ అంటే నిజంగా నాట్ అని చెప్తాం. ఎందుకంటే నిజంగా ఎముక పని చేయనప్పుడు మోకాలు నొప్పులు అంటాము. అంటే నడవలేని పరిస్థితుల్లో లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు ఎవరమైనా సరే త్వరిత ఉపశమనం కోసం సర్జరీ అని చెప్తారు. కానీ ప్రతి అరగడంకి ఎముక అరగడానికి ఆపరేషన్ చేసుకుంటూ వెళ్ళమని ఎవరు సజెస్ట్ చేయము. మనము సెకండ్ డిగ్రీ ఆర్థరైటిస్ వరకు కూడా దీన్ని మెయింటైన్ చేయగలుగుతాము. దాన్ని ఆయుర్వేదంలో సంధివాత చికిత్స అంటాము. దానికి ఏం చెప్తాము, నేను ఇంతకుముందు చెప్పినట్టు అధిక బరువు కానివ్వండి, లేకపోతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కానివ్వండి, లేకపోతే ఇతరత్ర మన లైఫ్ స్టైల్ చేంజెస్, ఎక్కువ నిలబడ్డము, మెట్లు ఎక్కడం దిగడము, అండ్ మనం చూస్తే చాలామంది ఆడవాళ్ళు హీల్స్ లాంటివి వేసుకుంటారు. అది నడుము మీద ప్రెషరు, దాంతో పాటు మోకాళ్ళ మీద కూడా ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది. అలానే పోషకాహార విలువలు తగ్గిపోవటము, విటమిన్స్, మినరల్స్, కాల్షియం ఇవి తగ్గిపోవటం, వీటి వల్ల జరిగాయి. కాబట్టి వీటిని ఫస్ట్ మనం డైట్తో కంట్రోల్ చేయడానికి చూస్తాం. మనకి న్యాచురల్గా చూడండి, కాల్షియం కానీ మినరల్స్ కానీ పుష్కలంగా మనం తీసుకునే ఫుడ్లోనే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మునగాకు అనేది, మునగాకులో ఉండేది మనకి న్యాచురల్గా D3, calcium, calciferol అన్నీ మనకి దొరుకుతాయి. వాటిని మనము నార్మల్గా మనం పాలకూర మిగతా ఆకుకూరలు ఎలా చేసుకుంటామో మునగాకును కూడా పప్పుల్లో కలుపుకొని తీసుకోవచ్చు. అలానే ఆవు నెయ్యి, ఇది వాతము పైత్యాన్ని కట్టడి చేయటము, లోపల లూబ్రికేషన్ ఏవైతే జాయింట్స్ డ్రై అవుతున్నాయో వాటిని లూబ్రికేట్ చేయటంలో ఆవు నెయ్యి మనకి ఇంట్లో రెగ్యులర్గా దొరికే ఆవు నెయ్యి తీసుకోవటము, ఇవి చేస్తూ ఉండాలి. రెగ్యులర్గా నువ్వుల నూనెని కొంచెం వేడి చేసుకొని మోకాళ్ళకి, మోకాలు బ్యాక్ సైడ్ అంటే నీ జాయింట్ బ్యాక్ సైడ్ కూడా పాల్పిటల్ మజిల్ కండరం దగ్గర ఆయిల్ అప్లై చేసి ప్యాసివ్ ఎక్సర్సైజ్, కాల్ని పైకి కిందికి స్ట్రెచింగ్ అనేది ఉదయం పూట ఎండలో ఉన్నప్పుడు చేసుకోవటం వల్ల కండరాలకి రక్త ప్రసరణ అనేది ఫ్రీగా అవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా కానప్పుడు ఆయుర్వేద ఔషధాలు ఓపిక్గా వాడుకోగలిగితే, ఒక 6 నెలలు టైం తీసుకొని వాడుకొని ట్రీట్మెంట్స్ చేయగలిగితే వీటిని మళ్ళీ ఫర్దర్గా ఇంకా వరస్ట్ కాకుండా డిటోరేట్ అవ్వకుండా మోకాళ్ళ జాయింట్స్ని కాపాడగలుగుతాము. అంటే ఇక్కడ జరగాల్సింది ఏంటి, మీరు ఉరకడం ఇంపార్టెంట్ కాదు, నిలబడి మీ పనులు మీరు చేసుకోవడానికి ఆయుర్వేద చికిత్సలైన జానుబస్తి అంటాం. మోకాళ్ళ దగ్గర సంబంధించి కొన్ని ఆయిల్స్ని ధారగా వేయటము, పొట్లీలు అప్లై చేయటము, అలాగనే ఇంటర్నల్ మెడిసిన్లకు లాక్షాది గుగ్గులు అని కానివ్వండి, కైశోర గుగ్గులు అని కానీ, రాస సప్తకం కషాయం అని కొన్ని క్లాసికల్ ప్రిపరేషన్స్ని అడ్వైస్ చేస్తుంటాం. హోమ్ రెమెడీస్గా చిన్న ఇంటి చిట్కాలు అంటే వాపు ఉన్నప్పుడు మనము ఇంట్లో వండుకునే అన్నాన్ని బాగా మెత్తగా వండుతున్నప్పుడే కొంచెం పాలని వేసి ఉడికించటము, దాన్ని బాగా మెత్తగా చేసుకొని దాంట్లో అల్లం పేస్ట్, గుడ్డు సోనా, ఎగ్ సోనా అండ్ వైట్ని కలపటం వల్ల ఆ మిక్స్చర్ ఏదైతే ఉందో లేపనం లాగా కట్టు కట్టడం, మోకాలు కట్టు కట్టడం వల్ల ఇన్స్టెంట్గా మజిల్స్కి రక్త ప్రసరణ ఫ్రీ అయ్యి ఆ స్టిఫ్నెస్ని తగ్గించి పెయిన్, స్వెల్లింగ్ కూడా తగ్గుతుంది. ఇంకా ఇలాంటి చిట్కాలు కానీ ఇలాంటి ట్రీట్మెంట్స్ కానీ మనం సరైన టైంలో తీసుకోగలిగితే మీరు ఇది ఫర్దర్గా ఇంకా కాంప్లికేటెడ్ కాకుండా లైఫ్ స్టైల్ని డిజార్డర్ అంటే లైఫ్ స్టైల్లోనే చేంజెస్ జరిగి ఇబ్బంది కలగకుండా మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలంటే మీరు నా క్లినిక్స్లో వచ్చి కానీ నన్ను పర్సనల్గా కానీ ఆన్లైన్ కానీ కన్సల్ట్ చేయొచ్చు. నా number 7658909501. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.